ఆత్మబాంధవులారా, పరమాత్మను వెదకడానికి వెళ్ళేదానికంటే పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసాన్ని కలగజేసుకుంటూ పరమ సంతోషం దిక్కు ప్రయాణిస్తూ పరమాత్మ కృపకు పాత్రులం కావాలనేటటువంటి యొక్క గుర్తింపు కలిగినటువంటి గుకారములో నుండబడేటటువంటి యొక్క తేజస్సంపన్నమైన ప్రకాశమును వికసింపజేసుకునేటటువంటి యోగత మనం ఎప్పుడు పొందబడతామో అప్పుడు పరమేశ్వరుని యొక్క కృపకు మనం అందరం పాత్రులమవుతాం. మరి పరమేశ్వరుడు ఎక్కడున్నాడయ్యా అని అడిగితే, నీవెక్కడ చూస్తున్నావో అక్కడ పరమాత్మ ఉంటాడు, నువ్వెలా ఉన్నావో పరమాత్మ అలానే ఉంటాడు. కానీ నీ అంతర్యామిలో నుండబడేటటువంటి యొక్క ధర్మ లక్షణానికి మీరు ఆదర్శకులైనటువంటి వారైతే ఆత్మరాముడే పరమాత్ముడు అనేటటువంటి గుర్తింపు మన పెద్దలు, మన పురాణాలు, మన శాస్త్రాలు మనకు అనేక విధానాలు చెప్తూ ఉన్నాయి. కానీ మనము ప్రకృతి ధర్మములో నుండబడేటటువంటి విధి విధానాన్ని గ్రహింపబడి పరమ పవిత్రాన్ని గ్రహించగలిగేటటువంటి యోగతను పొందగలిగి మనలో ఉన్నటువంటి యొక్క మంచి మార్గం దిక్కు నడవాలనేటటువంటి ధర్మానికి ఆధీనమైనటువంటి యొక్క మనసును నిగ్రహపరుస్తూ బుద్ధిని ఆదర్శపరుస్తూ పరమ సంతోషం దిక్కు ప్రయాణించగలిగేటటువంటి యోగత మనం ఎప్పుడు పొందబడతామో అప్పుడు మనకు కావలసినటువంటి ఆయురారోగ్యం కానీ, మనకు కావలసినటువంటి ఐశ్వర్యం కానీ, మనకు కావలసినటువంటి భోగభాగ్యాలన్నీ కూడా ఆ పరమేశ్వరుడు మనకు ప్రసాదిస్తాడు. కానీ మొట్టమొదలు మనస్సు మన ఆధీనంలో ఉందా లేదా అనేటటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సద్బుద్ధి, మనము మనగా చూడగలిగేటటువంటి యోగత మనం ఏర్పరచుకున్నామంటే మనసు మన ఆధీనంలో ఉంది, బుద్ధి కర్తవ్య రూపంలోనుంది, చిత్తము తను గమనింపబడేటటువంటి సత్యాన్ని గోలుతూ సత్తేజమైన ప్రకాశాన్ని వికసించజేస్తూ అహంకారమును అదుపులో పెట్టి జ్ఞానము దిక్కు ఎప్పుడైతే మనం చూడగలుగుతామో భగవంతుని దిక్కు అప్పుడు మనం చూడగలిగేటటువంటి యోగత ఏర్పడుతుంది. అటువంటి సద్గుణము మనకెప్పుడు ఏర్పడుతుంది అని అంటే పురాణాలు కానీ, మన పెద్దలు చెప్పినటువంటి యొక్క సనాతన యొక్క ధర్మ విధానాలు కానీ, సత్తు కలిగినటువంటి యొక్క తేజస్సంపన్నముతో కూడుకున్నటువంటి యోగత కానీ, మన పండితోత్తములైనటువంటి వారు వారిలో నుండబడినటువంటి యొక్క ధర్మ విధిలో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సత్ప్రవర్తన మనకి ఎప్పుడు ఏర్పడుతుందో అప్పుడు మనము మనమందు నుండబడేటటువంటి సర్వేశ్వరుని పట్ల దృష్టి కలిగేటటువంటి యోగత మనకు వస్తుంది.
ఆ సర్వేశ్వరుని చూడగలిగేటటువంటిది ఒక్కటే పరిమితమా? అది కాదు. ఎందుకంటే ఈ కామం వలన కలుగుతున్నటువంటి ఒక విధానం, క్రోధం వలన కలుగుతున్నటువంటి ఒక విధానం. ఎందుకంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము పంచభూతాల వలన కలుగుతున్నటువంటి ఒక ధర్మ విధానాలలో ఉండబడేటటువంటి సాక్షిభూతాలు అవి. వాటి వలన మనం అనేక రకరకాల పొరపాట్లు చేస్తూ వాటి ఆధీనంలో చిక్కిపోయి మనలో ఉండబడేటటువంటి సత్యమైనటువంటి ఒక తేజస్సంపన్నమైనటువంటి ఒక తేజాన్ని గ్రహించలేక కాలప్రమాణంలో చిక్కిపోవడం వలన మనం ఇటువంటి కష్టాలకు గురవుతున్నాము అనేటటువంటి సత్యాన్ని మనమందరం తెలుసుకోవాలి. గ్రామంలో ఉండేటటువంటి చిన్న పెద్దలు అందరు కూడా. మరి దీన్ని మనం పొడగొట్టుకోవాలంటే ఏం కావాలి? కర్మతో కూడుకున్నటువంటి ఒక ధర్మ విధిని అయితే మనం ఉపయోగించుకోవాలి కదా. ఆ ధర్మ లక్షణాన్ని మనం ఉపయోగించుకొని దాని పట్ల నిగ్రహాన్ని కల్పించి నిర్మలమైన హృదయాన్ని మన లోపల ఉంచి సేవ చేసుకోగలిగేటటువంటి ధర్మం ఎప్పుడైతే మనకు ఏర్పడుతుందో అప్పుడు తక్షణమే తనకుండబడినటువంటి కాలప్రమాణం ఏదైతే ఉంటుందో అది తన నుండి తప్పిపోయి పరమ పూజ్యమైనటువంటి ఒక లక్షణం దిక్కు ప్రయాణింపగలిగేటటువంటి యోగ్యత ఏర్పడుతుంది. ఇటువంటి ధర్మాన్ని మనం గ్రహించకుండా ఏం చేస్తున్నాము? మరి ఈ గ్రామానికి వచ్చి 34 సంవత్సరాలు, 38 సంవత్సరాలు అవుతున్నాయి ఇప్పటి వరకు. ఒక 20 సంవత్సరాల వరకు ప్రతి ఇంట్లో శుద్ధి శుభ్రత, ప్రతి ఆకిట్లో గోమయముతో పెండ చిలికి ముగ్గులు పెట్టి ఆనందంగా ఏ ఇంటి ముందు చూసినా ఒక ఆనందమయ ఆనందంగా ఉండేటటువంటి రోజులు అవి. ఒక 10-11 సంవత్సరాల నుండి ఏ ఇంటి ముందు కనిపించడం లేదు, ఏ తల్లి ఆ సేవ చేసుకోవడం లేదు. మరి అప్పుడు ఏమవుతుంది? భూతపీత పిశాచాలు ఎక్కడున్నాయో మనకు తెలియదు, కానీ మనం చూడగలిగినటువంటి క్రిమి కీటకాలు ఏవైతే ఉన్నాయో అవి కాలం బట్టి పెరుగుతున్నాయి. కాబట్టి అవి మన గృహంలోనికి ప్రవేశించడమే కాకుండా మన దేహంలోనికి కూడా ప్రవేశించి మనల్ని అనేక రకరకాలుగా అవస్థకాలాన్ని కల్పించగలిగేటటువంటి విధి వేరుపడుతున్నది అనేటటువంటి సత్యం మనం మర్చిపోరానటువంటిది. అటువంటి ధర్మాన్ని మనం మర్చిపోయి ఇలాంటి కష్టాలను అనుభవిస్తూ ఇలాంటి కాలాన్ని గడుపుతూ మనం దుఃఖానికి హేతువయ్యి జీవనాన్ని గడుపుతున్నాము అనేటటువంటి సత్యాన్ని ఎవరికి వారు హృదయం మీద చేయి పెట్టుకొని యోచించాలి. ఇది ఈ యోచన ధర్మం లేని కాలం అంతా కూడా మా పెద్దలు, మా గురుదేవులు చెప్పేవారు. ఏమని చెప్పేవారు కదంటే, నాయనా నీ ఆకారం అయితే కనిపిస్తుంది కానీ ఆ పిశాచ లక్షణంతో కూడుకున్నటువంటి పీఠా రూపంలో నుండబడినటువంటి ఒక స్వరూపం ఏదైతే ఉంటుందో నీ లోపల చొరబడి నిన్ను అనేక రకరకాలుగా మోసగిస్తుంది. అది నిన్ను చివరికి పరమాత్ముని ఆశీర్వచనం ఉన్నంత కాలంలో నిన్ను పోషించబడేటటువంటి ధర్మాన్ని మరిపించి మోసానికి గురి చేసి ప్రాణహానిని కూడా కల్పిస్తుంది అనేటటువంటి సత్యాన్ని మీరందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, మన పండితులు ఇంతసేపు భగవంతుని యొక్క స్మరణ పరమ పూజితమైనటువంటి యొక్క లక్షణంగా చేయబడినటువంటి ధర్మంలోనే కొన్ని అక్షరాలకు ఏత్వాలు కానీ దీర్ఘాలు కానీ గుళ్ళు కానీ అటువంటి ఏవైనా పెట్టిన దగ్గర ఒక అక్షరానికి ఒక అక్షరం పడినప్పుడు ఆ అక్షరమే ఒక మంత్రము, అదే ప్రయోగము అనేటటువంటి ధర్మము మనం చేస్తున్నటువంటి దాంట్లోనే ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు నేను ఇక్కడ వచ్చి కూర్చున్న తర్వాత పండితోత్తములు చెప్తున్నటువంటి ఒక మంత్ర విధానంలో ఉన్నటువంటి ఒక స్వారం ఏమిటి అనేటటువంటి సత్యాన్ని గ్రహిస్తే ఆ పిశాచ లక్షణంలో నుండి పీడింపబడుతున్నటువంటి యొక్క ధర్మ విధి ఏదైతే ఉంటుందో దాన్ని అంతరించగలిగేటటువంటి యోగ్యత కలిగినటువంటి ఒక విధానం చెప్పారు. మనకి ఎంతవరకు పట్టిందో అది మనకు తెలియదు. ఈ గ్రామం సస్యశ్యామలంగా ఉండడానికి కావలసినటువంటి యొక్క ధర్మాన్ని వారు వివరించారు. అప్పుడు మనకేం మిగులుబడింది? కనిపించే వస్త్ర రూపంలో కాకుండా కరుణ కటాక్షము. ఎందుకంటే పరమాత్మను కోరుకుంటప్పుడు ఏదో ఒక వస్తువును కోరుకుంటాం మనం, అలా కాదు. ఈశ్వర నీ కరుణ కావాలయ్యా నాకు, అంతకంటే భాగ్యం అవసరం లేదు. అన్ని భాగ్యాలు ఈ పంచభూతాల శరీర మాతృగర్భంలోనికి ఎప్పుడైతే ప్రవేశింపజేశావో అప్పుడే నా సర్వమును ప్రసాదించి నా సర్వాంగములను కలగజేసి ప్రకృతి ధర్మములోనికి ప్రవేశింపజేయగలిగినటువంటి యోగ్యత కల్పించినావు మాతృగర్భంలో. అటువంటి భాగ్యాన్ని ప్రసాదించినావు. కానీ ఈశ్వర, ప్రకృతిలోనికి వచ్చిన తర్వాత యామోహితమైనటువంటి యొక్క లక్షణాలను కూడా కల్పన చేసినావు కాబట్టి ఆ మోహితం అనేటటువంటి యొక్క ధర్మంలోనికి నీవు ఎప్పుడైతే వెళ్ళిపోతున్నావో అప్పుడు అనేక రకరకాల వస్తువులన్నీ నీ చుట్టూ తిరుగుతున్నాయి. ఆ సమయంలో నీ కరుణ కావాలి పరమేశ్వర.
ఒక వస్తువును కోరుకోకూడదు ఎప్పుడైనా. నీ కరుణ కావాలి అనే దానితో నమస్కరించుకునేటటువంటి మనస్సు మనది కావాలి. మరి ఆ మనస్సు మన దగ్గర ఉంటుందా? నిత్యం కృత్యములోనే ప్రవేశిస్తూ కృత్యధర్మంలోనే లీనమైపోయి సత్యమును మర్చిపోయి పరమ పూజితమైనటువంటి యొక్క ధర్మాన్ని మర్చిపోయి ఆచరణ లక్షణాలను మర్చిపోయి మన సనాతన ధర్మాన్ని మర్చిపోయి అనేక రకరకాల దానిలకు దాసులమైపోయి మనం ఓడిపోయినాము ఇక్కడనే అనేటటువంటి సత్యం మర్చిపోరాదు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. బంధువులారా, ఈ బంధము నుండి విముక్తులం కావాలంటే దైవనామ సంకీర్తన మనకందరికీ అవసరం. ఏ శాస్త్రమో ఏ పురాణమో చదువు రాదు అనేటటువంటి ధర్మము మనం అనుకుంటున్నాం, కానీ నామ సంకీర్తన వలన కూడా ఈ జన్మ ధన్యమవుతుంది అన్నది పెద్దలు చెప్తున్నారు. అందుకు మన పెద్దలు అంటున్నారు, స్మరణానుముక్తి అన్నారు. ఎవడు స్మరింపబడుతున్నాడో, ఎవరు స్మరింపబడుతున్నారో వారికి తప్పకుండా ముక్తి దొరుకుతుంది అనేటటువంటి ధర్మం మన శాస్త్రాలు, మన పురాణాలు, మన పెద్దలు ఎందరో మనకు ఈ విన్నపాన్ని అప్పుడప్పుడు వినిపిస్తూ ఉన్నారు. అటువంటి దాని గురించి మనం నిత్యం కృత్యం చేసుకునేటటువంటి కర్మేంద్రియాల యొక్క ధర్మాలు ఏవైతే ఉంటున్నాయో వాటిని చేసుకుంటూ కూడా హృదయములో నుండబడేటటువంటి సత్యాన్ని గ్రహించి దాని పట్ల దృష్టిని కల్పించి నిగ్రహంలో నుండబడేటటువంటి నిర్మలత్వాన్ని కల్పన చేస్తూ మన కాడుతున్నటువంటి ముక్కు చల్మల్లో రెండు భాగాలు ఉంటున్నాయి. ఒక సూర్యతార అని, ఒకటి చంద్రతార అని. ఆ శ్వాసలు ఆడుతున్న సమయం లోపల చంద్రతార అనేటటువంటి ఎడమ ముక్కులో ఆడుతున్నటువంటి గాలిలో లగ్నమైపోయి ఆ నామస్మరణ దానిలో ఇమిడించి స్మరించేటటువంటి వాడికి ఆనందమే ఆనందం, ఎప్పుడు చూసినా ఆనందంగా కనిపిస్తారు. అయ్యా, ఆ పూట తిండికి లేకున్నా పర్వాలేదు, పరమ పూజ్యత్వమైనటువంటి యొక్క లక్షణం ఏర్పడుతుంది. పరమాత్ముని యొక్క కృపకు పాత్రత్వాన్ని వహించగలిగేటటువంటి ఉత్తమోత్తమైనటువంటి నిత్యము సత్యమైనటువంటి యొక్క తేజస్వరూపమైనటువంటి యొక్క కాంతి విరాజిల్లుతుంటుంది. అప్పుడు మనిషి అనేవాడికి నిత్యము శాంతి ఉంటుంది. ఈ తాంత్రిక మాంత్రిక విద్యలన్నీ నేర్చుకునేటటువంటి పునీతులకు అర్థమేమవుతుంది? సాటి వారిని మోసగించడం వల్ల మనకేమన్నా మిగులుతుందా అనేటటువంటి సత్యం మనందరికీ తెలియదు. మా అటువంటి మహారాజులు వస్తే ఏమంటారు కదంటే, తథా వస్తు, నువ్వేం చేసినావో అది అనుభవించుగాక అంటారు. ఎప్పుడు తిట్టరు మహారాజులు. ఒకవేళ తిడితే దానికి దింపడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కూడా కాలేదట. అందుకు దానికి మన పెద్దల శాస్త్రంలో చెప్తున్నటువంటి యొక్క ధర్మం ఏమిటి కదా అని అంటే, గురుచరణం భవహరణం.
ఎందుకంటే నువ్వు ఎన్ని చుట్లన్నా తిరిగిరా అది కరుణించగట్టేటువంటి యొక్క భాగ్యం లేదు, దానివల్ల దొరకదు. నువ్వు చక్కగా వెళ్ళి గురువు చరణాల దగ్గరికి వెళ్ళి తప్పయిందని వారి చరణాల యందు పడి ఇక నేను ఇప్పటి నుండి సత్యమే చేస్తాను, అసత్యం చెయ్యను అనేటటువంటి చెప్పుకున్న నాడు పోతుంది అన్నారు. అది సాధ్యపడుతుందా? చెప్పుకుంటూ ఉంటారా మహారాజా, రాళ్ళు ఎత్తేస్తారు అని చెప్తారు. లేదు, గురువు నీకెట్లా కూర్చోబెట్టి గురు విధానాన్ని ఏ విధంగా బోధ చేస్తున్నాడో చెవులో, ఆ విధంగా గురువుకు వచ్చి నా వల్ల పాపం జరిగింది, ఈ పాపం విముక్తి కావాలి మహానుభావ అనేటటువంటి దండం పెట్టుకుంటే చాలు, తనొకరికి చెప్పాడు, తనొకరికి చెప్పాడు, నిన్ను మోసగించడు, ఆ సమయంలో కొట్టాడు. నీతి చెప్తాడు, నాయన నీ బతుకు ఇలా బతకడానికి ప్రయత్నించు, నీ జన్మ పూర్తిగా నువ్వు ఆ పరమ పూజ్యాన్ని గ్రహించేటటువంటి పరిపూర్ణతను పొందు, ఆ పరమ సంతోషంతో జీవనాన్ని గడుపు అనేటటువంటి మాట చెప్తాడు. ఆ మార్గాన్ని ఎవరు చెప్తారు? ఒక గురువు మాత్రమే చెప్తాడు. గురువు దగ్గరికి పోతే చెడు ఎప్పుడు చెప్పడు. గురువు నువ్వు సత్యంగా బతికేటటువంటి సద్బుద్ధినే బోధిస్తాడు గురువు. కాబట్టి గ్రామంలో ఉండేటటువంటి చిన్న పెద్దలందరూ కూడా గత కాలం ఏ విధంగా గడిచిందో వెంకటాపురంలో, ఈ వెంకటాపురం కాదండి, నాకు తెలిసైతే 7.5 సంవత్సరాల వయసులో నేను ఆధ్యాత్మికలకు వచ్చాను. ఉత్తరప్రదేశ్లో రామానంద యోగి దగ్గర 12 సంవత్సరాలు సేవలో ఉన్నాను. ఆత్మ బాంధవులారా, 12 సంవత్సరాల తర్వాత నా గురుదేవుడు నన్ను ఏమన్నాడు తెలుసా? నానా ఇకెళ్ళురా అన్నాడు. 12 సంవత్సరాలు అయిపోయింది, ఇక నువ్వు వెళ్ళు అన్నాడు. అక్కడి నుండి వచ్చిన తర్వాత హంపి విద్యారణ్య భారతి వారి దగ్గరికి వెళ్ళాను. స్వామీజీ, లోక కళ్యాణం గురించి బాసర క్షేత్రం నుండి రుస్తుంపేట వరకు నేను పాదయాత్ర చేయాలనుకుంటున్నాను. శంకరపీఠం నుండి నాకు జోలే భిక్షపాత్ర కావాలి అంటే స్వామి ఒప్పుకొని, ఇప్పుడున్న పీఠాధిపతి కాకుండా ఇంతకు ముందున్న పీఠాధిపతి వారు దీక్ష ఇచ్చి ఇవాళ వసంత పంచమి బాసరకి వెళ్ళిపోనానా అన్నాడు. సరే గురుదేవా మీ కృప అన్నాడు. ఆత్మ బాంధవులారా, అలానే అది సంపూర్తి చేసిన తర్వాత స్వామి నేను యాగశాలలో ప్రవేశింపడానికి రావడానికి కారణము ఈ చండీ యావనంతో నేను యాగశాల ప్రవేశించాలంటే మరి నీకేం కావాలి అంటే మంగళపర్తిలో రామదత్తయ్య గారని ఒక పండితుడు,
కరెంటు పోయిందా?
వారి దగ్గరికి పోతే వారు ఏం చెప్పారు కదా నాకంటే, అయ్యా నువ్వు ఫస్ట్ చండీ దీక్షగా ఆ తర్వాత యాగం మొదలు పెట్టుకుందాము అన్నారు. అయ్యా ఆ ఎల్మకన్న నుండి జోగుపేట వరకు నడుచుకుంటూ వచ్చాను. జోగుపేటకు వచ్చిన తర్వాత స్వామి మదనానంద స్వామి వారు జోగుపేటలో ఉన్నారు హనుమాన్ మందిర్లో. అంటే వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత వారు ఏమన్నారు కదా అంటే, నేను సన్యాసం తీసుకున్నాడు నీ దర్శనానికి వచ్చిన, నేను నీకు దీక్ష ఇవ్వలేను. ఒక 4 గంటలు కూర్చోబెట్టాడు, 4-5 గంటలు. స్వామీజీ నాకు దీక్ష రామానంద యోగి గారు ఉన్నారు, హంపి వారు ఉన్నారు, కానీ మీ నుండి నాకు చండీ కావాలి, కనీసం నీవు బాలా ఇచ్చినా నేను సంతోషపడతాను, యాగశాల ప్రవేశిస్తాను అన్నాడు. అంటే అప్పటికి 5 గంటల సమయంలో స్వామివారు నాకేమన్నాడు, పొద్దున 5, 5:30 4:30 నిమిషాలకు నా ముందు కనిపించాలిరా నువ్వు అన్నాడు. స్వామీజీ పర్వాలేదు. ఆ విధంగానే జోగుపేటలో గోపాలకృష్ణుని మందిరం ఉంటుంది, ఆ మందిరంలో ఉంటాను, నువ్వు ఆ టైంలో నా ముందు ఉండాలి అన్నాడు. సరే స్వామీజీ అన్నాడు. స్వామి దగ్గరికి వచ్చి తల వంచి నేను కూర్చున్నాను. నీవు ఈ క్రియ చేయగలుగుతావా నానా అన్నాడు. స్వామీజీ మీరేది చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాను. ఆ సమయం లోపల బాలా ఇచ్చి, నానా ఇక నవ విధానాన్ని నీకు తర్వాత క్రమే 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 నీకు నేను చేస్తాను, నువ్వు ఇప్పుడైతే బాలా తీసుకో అన్నాడు. ఆత్మబాంధవులారా, గురువు అనేటటువంటి వాడికి ఏమి ఇవ్వాలి మన నుండి అనేటటువంటి సత్యాన్ని గ్రహించడానికి కావలసినటువంటి ఎరుక చెప్తున్నాను మీ అందరికీ. అక్కడికి పోయిన తర్వాత నాకు ఇచ్చినటువంటి ధర్మాన్ని 16 రోజుల్లో నాది నాకు అప్పగించాలి అన్నాడు. 16 రోజుల్లో తనకు అప్పగించినాడు. నవవిధ ధర్మాన్ని చూపించడానికి ఈ 16 రోజులు మళ్ళీ నా దగ్గర ఉండాలి అన్నాడు. కానీ అంటూ అంటూ నాకేమన్నాడు తెలుసా నా గురుదేవుడు, నీవు క్రియారూపంలో చేయకూడదు, నీ అంతరాత్మలో చేసుకునడానికే నీకు మార్గము అన్నాడు వదనానంద స్వామి. బహిర్గతంగా చేయడానికి నీకు అర్హత లేదు, చేయకూడదు, నీకు ఎన్ని వచ్చినా చేయకూడదు. ఒకవేళ చెయ్యాలి అంటే నా పాదుకల ముందు నిలబడి కూర్చుండి పై భాగం చూడకుండా రెండు పెద్ద నేలను చూస్తూ నవవిధ ధర్మాన్ని పూర్తిగా చేసి నాకు అప్పగిస్తా అంటే నీకు ఆ సమయం ఇస్తాను అన్నాడు. ఆత్మబాంధవులారా, గురుదేవుని మాట నిలబెట్టనటువంటి శిష్యులు ఎంతమంది ఉంటే ఏమి లాభం? ఆ విధంగా నేను మాట నిలబెట్టి స్వామికి నా నిదర్శనాన్ని చూపించినాడు. స్వామి అన్నాడు కదా అంటే, ఏమిరా నీ జాతి ఏమిటి, నీదేంటి, నీ ప్రేమ ఏమిటి, నీ సంతోషం ఏమిటి, ఈ విధానానికి నువ్వు అర్హుడవేమిటి అని చెప్పుతూ నాకు ఆనందాన్ని కలగజేసి ఆశీర్వచనం నాయన అన్నాడు. ఆ తర్వాత 4 శంకరాచార్య పీఠాధిపతులకు కల్పించి అందరితో వెంకటస్వామి అనేటటువంటి వాడు అన్నిటికీ అర్హుడు అనిపించాడు. నా కుటుంబానికి లేదు, నా బంధువులకు లేదు, నా మిత్రులకు లేదు, నా ఇంటుండే వాళ్ళకి ఎవరికి తెలియదు ఈ విషయం. కానీ ఆనాడు నుండి ఈనాడు వరకు కూడా ప్రాణత్యాగము, గురువే నాకు నిత్యము, గురువే సత్యము, గురువే సర్వము, గురువే నా ఆత్మ అనేటటువంటి ధర్మాన్ని ఉపయోగించుకొని జీవిస్తున్నటువంటి జీవనం ఇది నాది. కానీ అటువంటి కొన్ని వెయ్యిల గ్రామాలు ఇటువంటి కార్యక్రమాల్లో యాగాలు చేయించినాను. కొన్ని 1,000 2,000 కాదు, కొన్ని వెయ్యిల గ్రామాలు పండితోత్తములను పిలిపించి నాయన ఈ యాగం చేసుకోండి. కానీ చెవులతో నిన్నానే తప్ప అనలేదు. నా గురువు మాట కదది, ఎందుకనవు నువ్వు అనే రాత ఎవరు అడగలేదు నన్ను. లాస్ట్కు కంచి కామకోటికి పోయిన తర్వాత స్వామీజీ అడిగాడు, నానా నీకు ఎంత వచ్చు కదరా, ఎందుకు చెప్పవు నువ్వు అన్నాడు. స్వామీజీ, నా గురువు నాకు అటువంటి సెలవు ఇవ్వలేదు, నేను శరణాగతుణ్ణి మాత్రమే తప్ప నాకు అన్ని తెలిసినటువంటి యోగ్యత నాకు లేదు, తెలిసినా కూడా నా గురువాజ్ఞనే నిత్యము అనేటటువంటి ధర్మం స్వామీజీ అన్నాను. తదావస్తు నాయన, నువ్వెంత చక్కటి భాషను నేర్చుకున్నావు, నీకు చదువు రాదు, శాస్త్రం రాదు, ఇన్ని భాషలు చెప్పగలిగేటటువంటి యోగ్యత నువ్వు ఎట్లా నేర్చుకున్నావు బిడ్డ అని అడిగితే నా గురుదేవుల కృప మహారాజా అన్నాడు. పుష్పగిరి పీఠాధిపతి ఆయన కనీసంగా 40-50 సంవత్సరాల చాతుర్మాస దీక్ష ఉన్నటువంటి వాడు. ఆయన పిలిచి ఈపుల చేయబెట్టి, ఎంకన్నా నువ్వెంత గొప్ప భాగ్యాన్ని పొందినవయ్యా అన్నాడు. కోటి పిడికల యాగం చేసినప్పుడు ఎంతమంది మహారాజులు వచ్చిండ్రో అంతమంది మహారాజులందరూ కూడా ఎంకన్నా నువ్వేం చేసుకున్నావు అని.
లక్ష చండీ చేసినప్పుడు మైసూర్లో అందరు అడిగారు, స్వామీజీ ఇన్ని యజ్ఞగుండాలు, ఇంతమంది బ్రాహ్మలు, దగ్గర దగ్గర 40,000 మంది బ్రాహ్మలు, స్వామీజీ ఎట్లా చేస్తావు నువ్వు, 11-12 ఏళ్ళు ఉన్నావు, నువ్వు ఎట్లా చేస్తావు అన్నారు. సంకల్పం అయ్యింది, ఇడికెళ్ళి పోయేది లేదు అన్నాను. గణపతి సచ్చిదానంద స్వామి వచ్చి గట్టిగా కాగలించుకొని, వెంకన్న ఏం చేసినావు నువ్వు అన్నాడు. స్వామీజీ నేనేం చేయలే, కార్యక్రమం సంకల్పం అయ్యింది, చాముండేశ్వరి దర్శనం చేసుకోవాలని వచ్చిన సంకల్పం అక్కడే అయ్యింది కాబట్టి ఇక్కడి నుంచి పోయేది లేదు అన్నాడు. ఆత్మ బాంధవులారా, ఇప్పటి వరకు కూడా 60-65 సంవత్సరాలకు వచ్చిన, 7 సంవత్సరాల పిల్లగానప్పటి నుండి ఇప్పటి వరకు అందరి హృదయంలో కలిసి ఉన్నా, భక్తుల హృదయంలో కూడా కలిసి ఉన్నాను, గురువుల హృదయంలో కూడా కలిసి ఉన్నాను. నేను ఎప్పుడూ నాకు నేను గొప్పవాడిని ఎప్పుడూ అనుకోలేదు. కానీ భక్తి చేస్తున్నంత మాత్రంలో వచ్చింది నాకు అన్నీ తెలుసు అనేటటువంటి దానితో నేను గొప్ప అనుకుంటే నీ అంత హీనుడు ఇంకో లేడు అనేటటువంటి ధర్మమేమో అని నాకు తెలిసినంత వరకు నేను ఈ విధమైన ధర్మాన్ని కాపాడుతున్నాను. కాబట్టి ఈ గ్రామంలో ఇయ్యల్లటి నుండి ఈ ధర్మాన్ని కాపాడి ప్రతి బిడ్డ ప్రతి తల్లి అందరూ కూడా ఈ సేవ చేసుకుంటే మళ్ళీ ఈ గ్రామానికి ఈ ముప్పు వాటిల్లదు అనేటటువంటి దాంతో ఆశీర్వచనం చేస్తూ ఆ గురుదేవుల కృప వలన ఈ ఊరు సస్యశ్యామలంగుండుగాక అనేటటువంటి ధర్మానికి నేను దండం పెడుతూ ఆ పరమేశ్వరుని యొక్క చరణారవిందములను నమస్కరిస్తూ ఆనందాన్ని కలుగజేయాలనేటటువంటి ధర్మాన్ని కోరుకుంటూ నా వాణికి విరామిస్తాను.
భోలా శంకర భగవానికి, సద్గురు మదనానంద సరస్వతి స్వామి భగవానికి, సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త
స్వామి సద్గురునాథ
మహారాజ్ की.